నమస్తే, నేను మీ చల్లా వంశీచంద్ రెడ్డి. ఇప్పుడే మహబూబ్ నగర్లో ఎన్నికల ప్రక్రియ ముగిసింది. మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఓటు హక్కు వినియోగించుకున్న ప్రతి ఒక్క ఓటర్కి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, నా ఎన్నికల ప్రచారంలో భాగంగా వారి అమూల్య సమయాన్ని వెచ్చించి నా కోసం ప్రచార సభలకు విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర మంత్రి వర్యులకి, శాసనసభ్యులకి, ఇతర కాంగ్రెస్ పెద్దలకి, గత కొన్ని నెలలుగా ఎన్నికల ప్రచారంలో భాగంగా నా గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డి నిర్విరామంగా కృషి చేస్తున్నటువంటి మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ పరిధిలోని కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నేను హృదయపూర్వకంగా సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుతంగా ఈ ప్రక్రియని నిర్వహించినటువంటి ప్రభుత్వ అధికారులకు, పోలీసు సిబ్బందికి, ఇతర అధికారులకు అభినందనలు తెలియజేస్తూ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ చల్లా వంశీచంద్ రెడ్డి.